I made a very big mistake.
అరే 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 అరే,
I can never get it right ever.
ఇంత మంచి స్టార్ హోటల్లో వర్క్ చేసే గొప్ప ఛాన్స్ మిస్ అవుతున్నావు. Please think about it.
నాకంత అదృష్టం వద్దులే madam.
Ma'am, this is the best fit for you. You can try this.
Dakota channel అని పెద్ద పెద్ద సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేస్తా.
రే కెమెరా, నీ పేరేంట్రా?
విక్కీ మాస్టర్.
నేను నిన్ను అడిగానా?
వాడిని అడిగినారు, అందుకే చెప్తారా పేరు.
ఒరే విక్కీ, నీ పేరేంట్రా?
మర్యాదగా నా 10,000 ఇచ్చేయి, లేదంటే పోలీస్ కంప్లైంట్ చేస్తా.
10,000 ఫోన్ పే అంటే పెద్ద దగ్గర డిస్కౌంట్ ఉండదా?
దొబ్బేసిన డబ్బుకి డిస్కౌంట్ ఏంట్రా చోటా జాఫర్?
క్రేవింగ్స్ అని పెద్ద హోర్డింగ్ కూడా ఉంటుంది, పోలీసుల్ని అక్కడ పంపేయండి.
అయినా అమ్మాయిలతో అట్లా ఛాలెంజ్ చేయకూడదురా, అమ్మాయిలతో అసలు ఫైట్ పడకూడదు అసలు.
మరేం చేసేదిరా?
లవ్ చేయాలమ్మా.
నేనేం మాట్లాడుతుంటే మీరే అదే మాట్లాడుతున్నారు.
హలో ప్రియా డార్లింగ్, ఒక నిమిషం లైన్లో ఉండు. ఒక అమ్మాయి ఇక్కడ తెగ ట్రై చేస్తుంది.
రే, నేను నీకు ట్రై చేయడం ఏంటి?
అమ్మాయిలు నడిపిస్తావా?
మనం కూడా రెస్టారెంట్ ఓపెన్ చేసి అలా ఫుడ్ డెలివరీ చేస్తే ఎలా ఉంటుంది అంటావు?
ఇదేంద్రా అబ్బాయి ఇంత చండాలంగా ఉంది. రే అట్లనే 2 బీర్లు కూడా తీసుకురా.
You never took advantage of me ever. నీతో ఏదైనా చెప్పొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అనిపిస్తుంది విక్కీ. ఏమైంది?